గణపతి పండుగ ఎప్పటినుంచో భారతదేశంలో జరుపుకుంటున్నారు. కాని దీనికి ఒక ప్రజా ఉద్యమ రూపాన్ని తీసుకొచ్చిన ఘనత బాల గంగాధర్ తిలక్ గారిది. పద్దెనిమిది వందల తొంభై మూడులో భారత స్వాతంత్ర్య పోరాటం ఉధృతంగా సాగుతున్న సమయంలో తిలక్ గారు మహారాష్ట్రలో ఈ పండుగను ఒక వేదికగా ఉపయోగించారు. అప్పట్లో బ్రిటీష్ ప్రభుత్వం ప్రజలు గుంపులుగా చేరడాన్ని నిషేధించింది. ఈ పరిస్థితిలో ప్రజలందరూ ఒకచోట కలిసి స్వాతంత్ర్య ఉద్యమం గురించి చర్చించుకోవడానికి గణపతి పండుగను తిలక్ గారు ఎంచుకున్నారు. ఆయన దీనిని ఒక సామాజిక, జాతీయ వేడుకగా మార్చారు. ఇంట్లో చేసుకునే పండుగను బహిరంగ ప్రదేశాల్లో ప్రజలందరూ కలిసి చేసుకునేలా ప్రోత్సహించారు. దీనివల్ల వివిధ కులాల, మతాల ప్రజలు ఒకచోట చేరి ఐకమత్యంతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడగలిగారు. అందుకే గణపతి పండుగ కేవలం ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాదు, భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైన ఘట్టం కూడా. తిలక్ గారి కృషి వల్లనే ఈ పండుగ దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం మొదలైంది.